bhadrachalamలో ఇంకా కొద్దిసేపట్లో మొత్తం కూడా కళ్యాణ ప్రక్రియ ప్రారంభమైంది. దీనికి సంబంధించి మొత్తం కూడా విగ్రహాలు అంటే దేవాలయంలో నుంచి విగ్రహాలన్నీ కూడా మిథిలా స్టేడియంకి చేరుకుంటున్నాయి. మనం ఆ దృశ్యాన్ని మనం చూడొచ్చు. ఆ కన్నుల పండుగ జరిగే శ్రీరామనవమి వేడుకలకు సంబంధించి మొత్తం కూడా ఈ వేడుకలన్నీ మనం చూడొచ్చు. ఇప్పుడే పట్టు వస్త్రాలని స్వామివారికి సమర్పించే పట్టు వస్త్రాలని శాంతాకుమారి అంటే చీఫ్ సెక్రటరీ శాంతాకుమారి పట్టు వస్త్రాలని తీసుకుని రావడం జరిగింది. అదేవిధంగా విగ్రహాలన్నీ కూడా ఇప్పుడే అంటే మిథిలా స్టేడియంకి చేరుకున్నాయి. అంటే కరెక్ట్గా 10 గంటలకి స్వామివారి కళ్యాణ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆ నేపథ్యంలో కళ్యాణ ప్రక్రియ ప్రారంభం ముందు ఉత్సవ విగ్రహాలన్నీ కూడా అంటే రామాలయం నుంచి మిథిలా స్టేడియం చేరుకున్నాయి. మిథిలా స్టేడియం అంటే bhadrachalamలో మిథిలా స్టేడియంలో శ్రీరామనవమి కళ్యాణం అంటేనే ఇక్కడ దీనికి ఉన్న ప్రత్యేకత మనకు తెలుసు. ఆ నేపథ్యంలో ఇక్కడ 10 గంటల నుంచి 12:30 వరకు కళ్యాణ ప్రక్రియ కొనసాగుతుంది. దీంతో అంటే ఈరోజు కళ్యాణానికి సంబంధించి కార్యక్రమం కోసం అంటే విఐపీలు అంటే ఎన్నికల కోడ్ నేపథ్యంలో మొత్తం కార్యక్రమాన్ని అంతా కూడా అధికారులు నిర్వహిస్తున్నారు. దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ శాంతాకుమార్తో పాటు ప్రముఖులందరూ కూడా చేరుకున్నారు. కొద్దిసేపట్లో ఈ కార్యక్రమానికి మంత్రులు కూడా అంటే మంత్రులు కూడా చేరుకున్నారు. ప్రధానంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా కొద్దిసేపట్లో రానున్నారు. ఊరేగింపుగా మొత్తం కూడా ఇప్పుడే ముత్యాల తలంబ్రాలు, అదేవిధంగా పట్టు వస్త్రాలు, సీతారామచంద్ర స్వామి విగ్రహం ఇవన్నీ కూడా ఇప్పుడే మిథిలా స్టేడియంకి చేరుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా అక్కడ సంప్రోక్షణ చేసి అనంతరం మొత్తం కూడా కళ్యాణ ప్రక్రియను తంత్రం. ఇప్పటికే వైదిక పండితులందరూ కూడా కళ్యాణాన్ని నిర్వహించే వైదిక పండితులను కూడా సెలెక్ట్ చేసిన వైదిక పండితులందరూ కూడా వేదిక వరకు చేరుకున్నారు. కళ్యాణ తంతు కొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి 10 గంటలకి కరెక్ట్గా 10 గంటలకి కళ్యాణ ప్రక్రియ ప్రారంభమవుతుంది. దీన్ని మొత్తం కూడా చూడవచ్చు, మనం విజువల్స్లో చూడవచ్చు. మొత్తం ప్రధానంగా ఈరోజు అంటే దాదాపుగా ఈ bhadrachalamలో కళ్యాణానికి ముఖ్యమంత్రి రావడం ఆనవాయితీగా ఉంటుంది. కానీ ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో రాలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో పట్టు వస్త్రాలని ముత్యాల తలంబ్రాలని చీఫ్ సెక్రటరీ తీసుకొచ్చారు. అయితే మొత్తం కూడా స్టేడియం, మిథిలా స్టేడియం మొత్తం కూడా లక్షలాది మంది భక్తులతో నిండిపోయిన పరిస్థితి ఉంది. ఉదయం 7 గంటలకే భక్తులందరూ కూడా మిథిలా స్టేడియంకి చేరుకోవడం జరిగింది. ఇటు విఐపి భక్తులు, అదేవిధంగా సామాన్య భక్తులు అందరూ కూడా భారీ సంఖ్యలో వచ్చారు. అయితే విఐపీల తాకిడి కూడా ఈసారి ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో మొత్తం కూడా ప్రధాన న్యాయమూర్తులు అందరూ, అదేవిధంగా విఐపి భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఇంకా తరలి వస్తున్న దృశ్యాలు అనేది మనకి కనపడుతున్నాయి. అదేవిధంగా అందరు కూడా తరలి వస్తున్న దృశ్యాలు అనేది మనం చూడవచ్చు.
చూడవచ్చు మొత్తం కూడా హైకోర్టు జడ్జిలు, అదేవిధంగా పలువురు జడ్జిలు కూడా ఎక్కువ సంఖ్యలో ఈసారి స్వామివారి కళ్యాణం చూసేందుకోసం ఎక్కువ సంఖ్యలో న్యాయమూర్తులు కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరిగా వస్తున్న పరిస్థితి చూస్తున్నాం. అదేవిధంగా దీనికి సంబంధించి ఉత్సాహపూరితమైన సంస్థలో అంటే కళ్యాణ వేదిక మాత్రం ఘనంగా మొత్తం తీర్చిదిద్దిన కళ్యాణ వేదికలో అత్యంత ఘనంగా, అపురూపంగా, రమణీయంగా స్వామివారి కళ్యాణం కొద్దిసేపట్లో ప్రారంభం కానుంది.